నమస్కారం ప్రజలారా, నేను మన పార్టీ కోసం ఏ విధంగా కష్టపడుతున్నానో పడతానే ఉన్నా. మన ycp పార్టీ అధికారంలోకి రావాలా అని చెప్పి నేను ఏ విధంగా మొదటి నుంచి ఏ విధంగా కష్టపడినానో మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా ఈరోజు మనం చూసుకున్నట్టయితే మన పార్టీ ఏ విధంగా ఓడిపోయింది, అదేవిధంగా ఆర్కే రోజా నగిరిలో ఏ విధంగా ఓడిపోయింది, ఏ విధమైనటువంటి పదజాలం మాట్లాడింది గతంలో, ఏ విధంగా దుర్భాషలాడింది, అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి chandrababu నాయుడు గారిని అయితేనేమి, జనసేన అధ్యక్షులు pawan kalyan గారిని ఏ విధమైనటువంటి పదజాలంతో విరుచుకుపడిందో కూడా మనం అందరం కూడా చూసినాం. అదేవిధంగా చూసుకుంటే ఇంతమంది చెత్త తుప్పు అని ఉమ్మేసి మనకు పదకొండు స్థానాలు కట్టబెడితే ఈరోజు మళ్ళీ ఆర్కే రోజా ఏం చేసిందో చూద్దాం. తొమ్మిది గంటలప్పుడు పెట్టింది ఒక పోస్టు, అంటే పోల్ పెట్టింది యూట్యూబ్లో. ఏం పెట్టిందో, ఆర్కే రోజా సెల్వమణి తిరుమల లడ్డు కల్తీలో తప్పు ఎవరిది అని చెప్పి ఒక పోస్ట్ పెట్టి pawan kalyan, chandrababu, ys jagan అని పెట్టింది. నలభై మూడు వేల ఓట్లు వచ్చినాయి, పన్నెండు వందల లైక్లు వచ్చినాయి, రెండు వందల ఇరవై ఆరు కామెంట్లు వచ్చినాయి. ఆ కామెంట్లు అయితే నేను చదివైతే వినిపించలేను. pawan kalyan గారు ఎయిట్ పర్సెంట్, chandrababu నాయుడు గారు ట్వంటీ వన్ పర్సెంట్, తప్పు చేసింది ఎవరంటే ys jagan డెబ్బై ఒక్క పర్సెంట్ అని చెప్పి ఈడ చెప్పడం అయితే జరిగింది. దేనికి ఇట్టా టవలే మాటలు? మన పార్టీని మనల్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేదరించుకొని ఏ అవసరం లేదు మీరు మాకు, మనం రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, యువతను కాపాడుకోవాలా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలా, రాష్ట్రానికి రాజధాని కావాలా, రాష్ట్రంలో నిరుద్యోగులు లేకుండా పోవాలా, రాష్ట్రానికి కంపెనీలు రావాలా, పోలవరం పూర్తి కావాలా, రోడ్లు బాగుండాలా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలా అని చెప్పి chandrababu నాయుడు గారికి పట్టం కట్టినారు. మనంగానే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కన్నా మనం కన్నా లంగా పనులు చేయకుండా మర్యాదగా మట్టంగా మనం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా నెరవేర్చగల ఉంటే మళ్ళా మనం అధికారంలోకి వచ్చే వాళ్ళం ఏమో కదా ఆర్కే రోజాక్క. దేనికి నువ్వు ఇటువంటి పోస్టులు పెట్టి జగనన్న స్థాయిని మన ycp పార్టీని ఇంకా దిగజారుస్తావు, రోడ్డు మీదకి ఈడుస్తున్నావని ఆవేదనతో చేస్తున్నటువంటి ఒక వీడియో. ఈ వీడియో మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. అదేవిధంగా ఇంకొక పోస్ట్ కూడా పెట్టింది, ఇంకొక పోలు కూడా పెట్టింది, అది కూడా ఏందనేది మనం ఒక్కసారి చూద్దాం. ఇది కూడా ఆర్కే రోజా సెల్వమణి, ఇది ఏడు గంటల అప్పుడు పెట్టింది, సెవెన్ అవర్స్ అగో అంట. సరే, దీంట్లో ఏది ఏందో చూద్దాం. వీరిలో తిరుమల ఎవరి పాలనలో బాగుంది, దేనికి రా ఇటువంటి అవలే పోస్టులు పెడతారని చెప్పి ఎవరు కార్యకర్తలు ఎవరు నీకు చెప్పలేదా రోజాక్క? దేనికి ఇటువంటి లంగా పనులు, ఇటువంటి లంగా మాటలు, ఇటువంటి అవలే పనులు ఎందుకు చేస్తా ఉన్నావు నువ్వు? మనం ఆల్రెడీ రోడ్డు మీద పడి ఉన్నాం కదా, మళ్ళా నువ్వు కొత్తగా రోడ్డు మీదకి లాగటం ఎందుకు? జనాలు ఆల్రెడీ మనల్ని మెట్టలతో కొట్టారు కదా, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా మనల్ని చెప్పులతో కొట్టి బయట దోసి పదకొండు స్థానాలకు మనకు పరిమితం చేస్తే కూడా ఇంకా కూడా మనకు సిగ్గు రాకంటే ఎట్లా? ys jagan ఏమో చూడు, అంటే వీరిలో తిరుమల ఎవరి పాలనలో బాగుంది అని పెట్టింది బా. ys jagan ఇరవై ఆరు పర్సెంట్, chandrababu నాయుడు గారు డెబ్బై నాలుగు పర్సెంట్, అరవై ఏడు కామెంట్లు వచ్చినాయి. తొమ్మిది వేల ఆరు వందల మంది ఓట్లు వేయటం అయితే జరిగింది ఏడు గంటల నుంచి. సరే చూస్తే డెబ్బై నాలుగు పర్సెంట్ chandrababu నాయుడు గారి హయాంలో బ్రహ్మాండంగా ఉన్నది తిరుమలలో అని చెప్పి చెప్పినారు. ఎందుకు బాగుండదు? మనం అధికారంలో ఉన్నప్పుడు, మన మన ycp పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమలలో ఏ విధమైనటువంటి అరాచకాలు, అక్రమాలు, అవినీతి ఏ విధంగా చేసినామో, నువ్వు పెద్దిరెడ్డి కలిసి ఒక రోజుకు ఎన్ని ఎన్ని లక్షలు, డెబ్బై లక్షల నుంచి కోటి రూపాయల వరకు దండుకున్నటువంటి వాట మాట వాస్తవా కాదా? పర్యాటక శాఖలో ఉండేటువంటి కోటాలో ఉండేటువంటి టికెట్లు ఎన్ని నువ్వు ఇచ్చేవాడివి, ఎన్ని నువ్వు అమ్ముకునేదానివి? నీ ఇరవై మంది మనుషులతో ఏ విధంగా నువ్వు అరాచకాలు అక్రమాలు చేశావు కొండ మీద, దీనికి చెప్పు. మనం అన్నప్రసాదాలు ఏమి ఇచ్చినాము? గతంలో క్యూ లైన్లో చంటి బిడ్డలు చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకు పాలు ఇచ్చేవాళ్ళు, క్యూ లైన్లో ఉండే వాళ్ళకి అన్నప్రసాదం ఇచ్చేవాళ్ళు, సాంబార్ రైస్ అనో పెరుగన్నమనో లేదంటే పొంగలనో ఇటువంటివన్నీ కూడా ఇచ్చేవాళ్ళు. మనం అధికారంలోకి వచ్చినాక మనం ఏనాడైనా సరే ఇచ్చినావా? ఇచ్చిన పాపాన పోయినావా? ఏదో పెట్టేది ఏదో పెట్టేది అన్నదానం అయినా కూడా ఏ విధమైనటువంటి నాసిరకం అన్నదానం పెట్టినాము అన్నదానం కాడా? దీనికి చెప్పు నువ్వు. ఎందుకు ఊరికే ఇటువంటి పోస్టులన్నీ పెట్టి ఇప్పటికే మనం దిగజారిపోయినాము, మన పార్టీ నాశనం అయిపోయినది, ఇంకా ఎందుకు తుంగలో తొక్కుతారని నా ఆవేదన, నా బాధ ఇది. జగన్మోహన్ రెడ్డి గారిని నేను రెండు వేల ముప్పై తొమ్మిదిలో అయినా సరే నేను అధికారంలోకి తెచ్చుకోవాలనేటువంటి ఈ నా ఈ ప్రయత్నంలో మీరు దయచేసి ఇటువంటి లంగా పనులు, ఇటువంటి అవులే పోస్టులు పెట్టొద్దని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.